Pushpa సినిమాలో పుష్పరాజ్ని పోలీసులు అరెస్ట్ చేయలేకపోయారు, కానీ రియల్గా allu arjun పోలీసులు అరెస్ట్ చేశారు. దీని వెనకాల కారణం ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, పుష్పరాజ్ని పోలీసులు అరెస్ట్ చేశారు, దానిపై మీ స్పందన ఏంటి సార్?
అది అనైతికము, అసలు సంబంధం లేకుండా సబబు కాదు. ఎందుకంటే అతనికి ఏమీ సంబంధం లేదని బాధితులు కూడా చెప్పారు. అది police failure, management, theatre management failure. ఇప్పుడు నీ ఇంటికి ఒక విఐపి, నువ్వేదో ఇంట్లో ఫంక్షన్ పెట్టుకుంటావు, నువ్వు విఐపిని రమ్మంటావు, విఐపిని ఇన్వైట్ చేస్తావు, లేదు విఐపి ఇన్వైట్ చేయకపోయినా మన మనిషిని వస్తాడు, వస్తున్నాను నేను అని చెప్తాడు. అంటే నువ్వు ఆ విఐపికి కావాల్సిన అవసరాలు నువ్వు అరేంజ్ చేస్తావా, ఆయన అరేంజ్ చేసుకుని వస్తాడు కదా.
మనం అరేంజ్ చేస్తాం,
సేమ్ థింగ్, అతను విఐపి సినిమాకి వస్తున్నాడు, 3 రోజుల క్రితం చెప్పాడు.
కానీ మాకేం ఇంటిమేషన్ చేయలేదు, అలాగే వచ్చారని చెప్తున్నారు కదా సార్.
వాడు వచ్చినాయి అన్నీ కోర్టులో 3 రోజుల క్రితమే పంపించారు వస్తున్నామని. వాళ్ళు పోలీసులు నెగ్లెక్ట్ చేశారు. మీరు పంపిస్తే ఏంటి, మీరు కాదు థియేటర్ మేనేజ్మెంట్ పంపించాలి అన్నారు. థియేటర్ మేనేజ్మెంట్ పంపిస్తారు, డబ్బులు వీళ్ళు డబ్బులు కట్టాలి థియేటర్, అందుకని వాళ్ళు థియేటర్ మేనేజ్మెంట్ అన్నారు. అసలు పోలీసులకు బాధ్యత ఉంది. ఇప్పుడు అదే దేవరా జరుగుతుంది, ఆడియో ఫంక్షన్ పెట్టారు దేవరాకి. అప్పుడు పోలీసు జనాలు వచ్చారు, పోలీసులు వాళ్ళంతటి వాళ్ళు, సార్ జనాలు అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చారు, మేము మా వల్ల కంట్రోల్ చేయలేము, మీరు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయండి అన్నారు. ఎన్టీఆర్ నష్టమైనా పర్వాలేదు, ప్రజలు ప్రేక్షకులు క్యాన్సిల్ చేశారు. పోలీసులకి బాధ్యత అది. ఇక్కడ పోలీసులు ఆ బాధ్యత ఎక్కడ చూపించారు? వాళ్ళు పోలీసులు వాళ్ళు పంపించారు, వీళ్ళు పంపించమని నీకు బాధ్యత లేదా అంటున్నాను. జనం, నీ పోలీస్ డ్యూటీ ఏంటి? ఎక్కడైనా ఓవర్ జనంగా ఉన్నారు, క్రౌడ్గా ఉన్నారు, ఏదైనా ఉన్నారంటే it is automatic job. వాళ్ళు డబ్బులు వాళ్ళుగా వచ్చి అడిగితే డబ్బులు ఇవ్వాలి, బెటాలియన్ కావాలంటే డబ్బు కట్టమని సినిమా వాళ్ళు కనుక అడగచ్చు, లేకుండా మనకేం బాధ్యత అన్నట్టు కూర్చున్నారు. పోలీస్ రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఎక్కడైనా క్రౌడ్ ఎక్కువ అవుతుంది, ఏదో ట్రాఫిక్ ఇబ్బంది వస్తుంది, ఏదో జనాలు కలామిటీ ఉందంటే ఆటోమేటిక్గా పోలీసులు వెళ్ళాలి కదా.
అవును అవును సార్.
నీకు నేను కంప్లైంట్ ఇవ్వక్కర్లా, నీకు పెట్రోలింగ్ వెహికల్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, గబుక్కుని ఆ రోజు సంధ్య థియేటర్ దగ్గర హడావిడి కనబడుతుంది. ఈ హడావిడి సినిమా రిలీజ్ తెలుసు, హడావిడి ఏంటంటే పోలీసు వెళ్ళాలి, they should go take steps.
అవును sir.
అలా కాకుండా వాళ్ళు ఇవ్వలేరు, వాళ్ళు ఇవ్వటం లేకపోవటం వల్ల లేట్ అయింది, ఆఖరి వన్ డే ముందు ఇచ్చారు. వన్ డే ముందు ఇస్తే ఆల్రెడీ అదే థియేటర్ ఏమైనా ఊరవుతుంది ఉందా? రాష్ట్ర గది దగ్గర ఉందా, సరిహద్దుల దగ్గర ఉందా? లేదు కదా, ఇక్కడే ఉంది, సిటీలో ఉంది, సెంటర్లో ఉంది. ఎంతసేపు నీకు? లేకపోతే మేనేజ్మెంట్కి ఫోన్ చేసి మేము పోలీసులు వస్తున్నాం, వచ్చేదాకా మీరు గేట్లు తీయద్దంటే అయిపోయాయి.
అవును సార్.
నువ్వు హీరోని రావద్దంటే అయిపోయాయి.
అవును సార్.
ఈవెన్ వీళ్ళు థియేటర్ నుంచి కూడా ఏమన్నా అర్జున్ ఇంకో గంట దాకా రావద్దు అన్నారు అనుకో, ఎందుకు వస్తాడు?
అవును సార్.
ఇప్పుడు దేవరాకు చెప్తే ఆగిపోలే.
అవును sir.
So it is the total failure of the theatre management and police.
దీని వెనకాల ఏమైనా రాజకీయ కుట్ర ఏమైనా ఉన్నాయా సార్?
రాజకీయ కుట్ర అంటే చంద్రబాబు శిష్యుడు కదా, చంద్రబాబు అక్కడ అరెస్ట్ చేయాలని ట్రై చేశారు అర్జున్ని, ఫెయిల్ అయ్యారు ఆంధ్రాలో. సో ఇక్కడ అవకాశం దొరికింది, నొక్కేయండి అని వెనకాల నుంచి చెప్పినా చెప్పుకుండొచ్చు.
అంటే రేవంత్ రెడ్డి గారు ఒక మీడియాలో మాట్లాడుతూ అసలు మాకు సంబంధం లేదని చెప్పారు ఈరోజు.
అలా చెప్తాడండి అమ్మ. ఎప్పుడైనా దొంగతనం చేసినా నేను దొంగతనం చేశాను ఒప్పుకుంటాడా?
రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఈ సినిమా హీరోయిన్ ఎవరైనా దేశాన్ని ఏమన్నా సాధించాడు ఏమన్నా మేము అన్నీ యూజ్ చేయడానికి అని చెప్పారు కదా.
అదే ఆయన పిచ్చి మాటలు ఏముంది, దేశాన్ని ఈయనేం సాధించాడనే లెక్కలో ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఏం సాధించాడని ముఖ్యమంత్రి అయ్యాడు అంతేకాదు ఆ మాటలు మాట్లాడక ఆయన ఏమైనా సాధించాడా అని నువ్వేం సాధించావని ముఖ్యమంత్రి అయ్యావయ్యా? తిరిగి అడిగితే ఊనే పదవిలో ఉన్నాం కనుక నోటికొచ్చింది మాట్లాడితే ఆయన ఏం సాధించాడు? హీరో ఒక స్థాయికి ఎదిగాడంటే ఎంత కష్టపడితే ఎంత సాధిస్తే వచ్చాడు, నేషనల్ అవార్డు ఎందుకు వచ్చింది?
అవును సార్.
ఊరినే నోటికొచ్చింది ఆయన ఏం సాధించాడు, ఆయన చించాడంటే నువ్వేం చించావని అడిగితే నువ్వేం తింటావు నీ జీవితంలో ప్రజల కోసం నువ్వు చేసింది ఏంటి? ఏదో వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాం, సోనియా గాంధీ రాహుల్ గాంధీ కాళ్ళు పట్టుకుని ఆవిడ్ని రక్తపిపాస అన్నావు, బూతక్క అన్నావు, ఆవిడ కాళ్ళు పట్టుకున్నా ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యావు. ఆ మాట మేము మాట్లాడితే ఎలా ఉంటుంది? సినిమా వాళ్ళని అలా సినిమా వాడడానికైనా ఏదో ఒకటి మాట్లాడేట పిచ్చివాగుడు.